సభాపతి స్వగ్రామంలో లక్ష దివ్యల వెలుగులు. ఆధ్యాత్మిక శోభగా సంధ్యాహారతితో భక్తులు కిటకిట. సతీ సమేతంగా స్వామి సాయినాథునికి విశేష పూజలు. భీష్మ ఏకాదశి పర్వదినంగా ఎన్టీఆర్ స్టేడియం లక్ష దీపాల అలంకరణ. ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి ప్రాతినిధ్యం వహిస్తున్న నర్సీపట్నంలో భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని స్థానిక ఎన్టీఆర్ స్టేడియం ప్రాంగణంలో దీపాల వెలుగులు ప్రకాశించాయి. ఈ లక్ష దీపాల వెలిగించేందుకు వచ్చిన భక్తులతో ఈ ప్రాంతం దీపాల జాతరగా కనువింపు చేసింది. దీనికి ముందు శనివారం వేకువజామునే అయ్యన్న దంపతులు షిరిడీ సాయి ఆలయాన్ని సందర్శించి స్వామివారికి పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు స్పీకర్ దంపతులకు వేద మంత్రోచ్చరణలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అయ్యన్న పాత్రుడు మొదటిగా రాష్ట్ర ప్రజలకు భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేశారు. గత 23 సంవత్సరాలుగా స్వామివారికి ఈ లక్ష దీపాల దీపారాధన జరపడం మన ప్రాంతానికే గర్వకారణమన్నారు. ప్రజలు, భక్తులు సహకారంతో ఈ సాయినాథుని ఆలయ నిర్మాణం వెనుక వీరి కృషి ఎంతో ఉందని వారిని కొనియాడారు. అనంతరం ఆలయ కమిటీ అయ్యన్న దంపతులను దుస్సాల్వాలతో సత్కరించి షీల్డ్ బహుకరించారు. ఈ ఆలయ కమిటీ అధ్యక్షులు చింతల పాత్రుడు మాట్లాడుతూ స్వామివారికి కాగడాహారతి, నిత్య పూజ, నిత్య హోమం, అభిషేకాలు నిర్వహించినట్లు చెప్పారు. పట్టణ ప్రజలతో పాటు వివిధ ప్రాంతాల భక్తులకు భారీ అన్న సమారాధన ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమం విజయవంతం చేయడంలో అధ్యక్షులు చింటూ, ఉపాధ్యక్షులు బొంతు రమేషు, సెక్రటరీ వేసిసాగిన రాజు, కోశాధికారి ఈశ్వరరావు, కమిటీ సభ్యుల కృషి ఎంతైనా ఉందని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు భీష్మ ఏకాదశి మీ అందరికీ తెలుసు, చాలా పుణ్యకాలం, అందరికీ ఇష్టమైన రోజు, పండగ రోజు లాంటిది. ఈ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు నాకు తెలిసింది 33వ అంటే 23వ కార్యక్రమం అనుకుంటున్నాను నేను. నాకు తెలిసి 23 సంవత్సరాల నుంచి కూడా భక్తుల సహకారంతో, ప్రజల సహకారంతో ఈ గుడిని చాలా ఇంప్రూవ్ చేశారు. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా చేస్తూ ఉంటారు. అదేవిధంగా భక్తులందరూ నేను కోరేది ఏంటంటే, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మన ఎన్టీ రామారావు గారి స్టేడియంలో లక్ష దీపాల ఆరాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వైభవంగా ఉంటుంది, చూడముచ్చటగా ఉంటుంది. భక్తులు, ముఖ్యంగా ఆడవాళ్ళందరూ, మహిళలందరూ వచ్చి, మగవాళ్ళు కూడా వచ్చి ఆ కార్యక్రమం విజయవంతం చేసి షిరిడి సాయిబాబా ఆశీస్సులు పొందవలసిందిగా అందరినీ కూడా కోరుకుంటూ, సాయంత్రం జరగబోయేటువంటి లక్ష దీపారాధన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.